అష్టాదశ శక్తిపీఠాల వెనుక ఉన్న కథ అందరికీ తెలిసిందే. దక్షిణ యజ్ఞంలో జరిగిన అవమానానికి గాను యోగాగ్నిలో దహించుకున్న సతీదేవి ప్రాణం లేని శరీరాన్ని చేపట్టి శివుడు తాండవం చేయసాగాడు. తన విధిని వదిలి ఉన్మాదిగా మారిన శివుని నుండి ఆ శరీరాన్ని విడదీసి లయకారుణ్ణి సాధారణ స్థితికి తెచ్చేందుకు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం సతీదేవి శరీరాన్ని చిన్నాభిన్నం చేసింది. ఆ శరీర భాగాలు పడిన ప్రాంతాలను మనం అష్టాదశ పీఠాలుగా కొలుస్తున్నాం. వాటిలో ఒకటి ఒడిశా రాష్ట్రంలో ఉన్న బీరాజాదేవి. ఈమెనే గిరిజాదేవిగా కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలో ఇంకా ఎన్నో విశేషాలు, వింతలు ఉన్నాయి. ఆ విశేషాలేంటో తెలుసుకుందాం. ఓడ్యానే గిరిజాదేవి పిత్రర్చన ఫలప్రద బిరజాపర పర్యాయ స్థిత వైతరణీ తటే త్రిశక్తీనాం స్వరూపాచ లోకత్రాణ పరాయణ నిత్యం భవతు సా దేవి వరదా కులవర్ధిని. ఓడ్యానం అంటే ఓడ్ర దేశం, నేటి ఒడిస్సా. కటక్కి దగ్గరలోని వైతరణి నదీ తీరంలో ఉన్న ఒక గ్రామం పేరు కూడా వైతరణే. జాజ్పూర్ రోడ్డుకు సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంది 11వ శక్తిపీఠం. అదే గిరిజాదేవి ఆలయం. మహాలక్ష్మి, మహాంకాళి, మహాసరస్వతి అంశాలతో కూడిన శక్తిపీఠంగా ఇక్కడ గిరిజాదేవిని మహర్షులు గుర్తించారు. అష్టాదశ శక్తిపీఠాలలో ఈ గిరిజాదేవి శక్తిపీఠం ఒకటి అనేది తెలిసిన విషయమే. సతీదేవి నాభిపడిన ప్రదేశం కావటం వలన నాభిక్షేత్రం అని భక్తులు పిలుస్తుంటారు. పార్వతీ క్షేత్రంగా, వైష్ణవి క్షేత్రంగా కూడా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ గిరిజాదేవి అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో కనిపిస్తుంది. అయితే అమ్మవారి అలంకారం తర్వాత కేవలం ఆమె మోము మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడి అమ్మవారు సింహాన్ని వాహనంగా కలిగి ఒక చేత్తో ఖడ్గం, మరో చేత్తో మహిషాసురుని తోక పుచ్చుకున్నట్లుగా దర్శనమిస్తుంది. స్థానికులు ఇక్కడి శక్తిపీఠాన్ని బిరజాదేవి అని వ్యవహరిస్తున్నారు. వైతరణి లేదా విరజా నదీ తీరంలో వెలిసినందున వంగ, ఒరియా భాషల్లో విరజ, బిరజగా మార్పు చెంది స్థానికుల నోట బిరజగా రూపాంతరం చెంది ఉండొచ్చు. త్రిశక్తి రూపిణిగా పూజలందుకుంటూ ఉన్న ఇక్కడి అమ్మవారికి తలనీలాలు అర్పించటం అనేది ఒక విశేషమే. దసరా పర్వదినాల్లో అమ్మవారికి రథయాత్రను జరుపుతారు. ఒడిస్సాలోని మరో పుణ్యక్షేత్రం పూరీలో కూడా రథయాత్రకు ప్రాముఖ్యం ఉంది. అదే తరహాలో ఈ దేవతకు కూడా రథయాత్ర నిర్వహించడం ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడ నదిలోని ఒక దివిలో శ్వేత వరాహ రూపుడైన విష్ణుమూర్తి ఆలయం నిర్మించారు. ఇక్కడ శ్వేత వరాహ రూపంలో ఉన్న శ్రీహరి గిరిజాదేవి పాదాలను దూరం నుంచే అర్చిస్తుంటాడు. ఇక్కడ వైతరణి నదీ తీరంలో జగన్నాథస్వామి ఆలయం ఉంది. పూరీ జగన్నాథస్వామి ఆలయానికంటే ఇక్కడి ఆలయం ప్రాచీనమైనదనే మాట స్థానికుల నుంచి వినిపిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారిని పూజించేందుకు ఏడాది పొడవునా ఏదో ఒక ప్రత్యేక సందర్భాలు ఉంటూనే కనిపిస్తాయి. ముఖ్యంగా ఇక్కడ అమ్మవారు మాఘ అమావాస్యకి అవతరించారని అంటారు. అందుకే ఆ రోజున త్రివేణి అమావాస్య పేరుతో ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇక దసరా సమయంలో అయితే చెప్పనే అక్కర్లేదు. ఏకంగా 16 రోజుల పాటు ఇక్కడ దసరా మహోత్సవాలను నిర్వహిస్తారు. అమ్మవారిని 16 కళలకు అధినేత్రగా పేర్కొంటారు కదా.
బహుశా అందుకనే ఇలా 16 రోజుల పండగను నిర్వహిస్తారేమో. ఆ సమయంలో సింహధ్వజం మీద అమ్మవారిని ఊరేగించే వేడుకను చూసేందుకు లక్షలాది మంది జనం తరలివస్తారు. జీవి శరీరం వదిలాక ముందుగా ఆ జీవిని స్వర్గానికి పంపాలా నరకానికి పంపాలా అనే విషయాన్ని వైతరణి నది తేల్చేస్తుంది. యమలోక ప్రయాణపు దారిలో వచ్చే ఈ నది న్యాయ నిర్ణేత అన్నమాట. జాజ్పూర్ రోడ్డు చేరువలో ఉన్న ఈ వైతరణి ఆ నదీ అంశతో జన్మించింది కాబట్టి పితృదేవతలకు, పిండ ప్రధానులకు ఇది ప్రశస్తమైందని పురాణాలు వర్ణించాయి. అందుకే ఇక్కడ అంతా పిండ ప్రదానం చేస్తారు. పురాణాల్లో మనకి కనిపించే వైతరణి నది ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. గిరిజాదేవి శక్తిపీఠానికి సమీపంలో కనిపించే ఈ వైతరణి నదిని దాటితే స్వర్గ ప్రాప్తి కలుగుతుందని స్థల పురాణం చెబుతోంది. పూర్వం పాండవులు ఈ వైతరణి నదిలో స్నానం చేసి పితృదేవతలకు పిండ ప్రదానం చేశారట. ఇక రావణాసురుడు కూడా ఇక్కడి వైతరణి నదిలో స్నానం చేసి పిండ ప్రదానం చేసినట్టు చెబుతారు. ఈ కారణంగానే పితృదేవతలకు పిండ ప్రదానం చేయటానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు. ఇక గయాసురుడు అనే విష్ణు భక్తుడైన రాక్షసుని త్రిమూర్తులు సంహరించినప్పుడు ఆయన తల గయలోనూ, పాదాలు పిఠాపురంలోనూ, నాభి ఇక్కడ జైపూర్లోనూ పడ్డాయని ఐతిహ్యం. అందుకే పిఠాపురాన్ని పాదగయగాను, జైపూర్ క్షేత్రాన్ని నాభిగయగాను పేర్కొంటారు. ఇక ఈ క్షేత్రానికి మరో ప్రత్యేకత ఉంది. మహాభారత యుద్ధానంతరం ఇక్కడ భీముని గద ఉండిపోయిందట. అందుకే దీనిని గదాక్షేత్రంగా పిలుస్తారు. ఒడిశా రాజధాని భువనేశ్వర్ నుంచి కోల్కతా వెళ్లే రైలు మార్గంలో కటక్ నుంచి 3 గంటల బస్సు ప్రయాణంతో ఇక్కడికి చేరుకోవచ్చు.